హలో హాయ్ అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ భోగి. అందరూ తమ కుటుంబ సభ్యులతో పండుగను చాలా సంతోషంగా జరుపుకోవాలని అయితే అనుకుంటున్నాను. పొద్దున్నే 4 గంటలకు లేచి తలస్నానం చేసి 5 o'clock ముగ్గు వేయడానికి కూర్చున్నాను నేను. అంటే మనకు ఉంటుంది నచ్చిన ముగ్గు వేసుకుంటూ నచ్చిన అందరికంటే మన ముగ్గే చాలా బాగా రావాలని అయితే ఉంటుంది మన ఉమెన్స్కి, చాలామందికి అలానే అనిపిస్తూ ఉంటుంది. అండ్ భోగి రోజు పొంగలి అయితే స్టార్ట్ చేసేసానండి. పొంగలి స్టార్ట్ చేసుకుంటూ ఉంటే నాకేదో ఒక ఆలోచన వచ్చింది, మనము ఇలా కాకుండా ఎప్పుడో ప్రతి సంవత్సరం ఇలా సంక్రాంతి వస్తూనే ఉంటుంది, ఒక్కసారైనా ఊరికెళ్ళి చేసుకోవాలనే ఒక చిన్న ఆశ అయితే మిగిలిపోయింది. ఎందుకంటే మనం ఉండే సిచ్యువేషన్ బట్టి మన ఆచారాలు సాంప్రదాయాలు పాటిస్తూ ఉన్నంతలోనే సంతోషంగా జరుపుకోవాలి. కానీ అదెక్కడో ఉండిపోతుంది. ఊళ్ళల్లో పచ్చని చెట్లు, మనకు నచ్చిన పిండి వంటలు చేసుకుంటూ అండ్ పిల్లలతోటి అలా మన పొలాల్లోకి వెళ్ళి గడపాలని చాలా ఉంటుంది. కానీ ఇక ఇక్కడే మా వారు ఇక్కడే డ్యూటీ చేస్తున్నారు కాబట్టి ఇక టైం కుదిరినప్పుడు వెళ్దాంలే, మనకు తోచినంతలోనే చేసుకోవాలి అన్నది ఉంటుంది. పరిస్థితులకు మనకు అడ్జస్ట్ అవ్వాలి. అండ్ ఇప్పుడైతే పొంగలి స్టార్ట్ చేసేస్తున్నాను. మీరు ఇస్తున్న సపోర్ట్ చాలా, అసలు చాలా సపోర్ట్ ఇస్తున్నారండి. ఇలా కామన్ ఉమెన్స్కు మీ సపోర్ట్ వల్ల మీరు కొంచెం పుషప్ చేస్తే మనకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా కొంచెం మనం బెటర్ ఇవ్వచ్చు అని అయితే ఉంటుంది. నాకు చాలామంది ఇలానే కామెంట్స్ పెడుతున్నారు, అక్క మీ హోమ్ టూరు అండ్ ఏదైనా వంట చేసి వ్లాగ్ చేయండి అంటే చేస్తున్నాను. అండ్ షార్ట్ వీడియోస్ కూడా చేస్తున్నాను. కానీ షార్ట్ వీడియోస్ కాకుండా లాంగ్ వీడియోస్ కూడా చేయండి అక్క అని చాలామంది ఎగ్జాంపుల్గా లాంగ్ వీడియోస్ చేయడం వలన మీకు వాచ్ అవర్స్ పెరుగుతుంది అండ్ అన్నీ పెరుగుతాయి చేయమంటే చేస్తున్నాను ఈ వ్లాగ్. అండ్ ఇప్పుడైతే పొంగలిలో బెల్లం కలిపేస్తున్నాను. అది తక్కువ క్వాంటిటీలోనే కలుపుతున్నాను, ఎందుకంటే పిల్లలకి ఎక్కువ క్వాంటిటీలో వేస్తే కోల్డ్ కఫ్ అనేది తొందరగా వచ్చేస్తుంది. షుగర్తో వస్తుంది, బెల్లంతో రాదు. బెల్లం కూడా మంచిదే కానీ కొంచెం తక్కువనే వేసేస్తున్నాను, మనం కూడా తింటాం కదా. అండ్ పొంగలి స్టార్ట్ చేసేలోపు పవర్ అయితే ఆఫ్ అయిపోయింది. రే ఇప్పుడే పవర్ ఆఫ్ అయిపోవాలా అని అయితే అనుకుంటున్నాను నేను. ఒకవైపు పిల్లలకి తలస్నానం చేసి వాళ్ళకి కూడా భోగి పళ్ళు పోయాలి, భోగి పండుగ కదా. అండ్ ఇప్పుడు పొంగలిలో డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ చాలా మన హెల్త్కి కూడా చాలా మంచిది. పొంగలిలో కొంచెం కాజు, వాల్నట్స్ అండ్ బాదం, కిస్మిస్ ఇవన్నీ కొంచెం కచ్చాబచ్చాగా దంచుకొని మనకి ఇష్టం వచ్చినట్టు కట్ కూడా చేసుకొని పొంగలిలో వేసుకుంటే మనం తిన్నప్పుడు అయితే చాలా క్రిస్పీగా ఉంటుంది. నేనైతే ఇలానే చేస్తాను పొంగలి అనేది. ఒక కన్సిస్టెన్సీకి వచ్చేసిందండి. పిల్లలైతే ఎప్పుడైతుందమ్మా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మా వారైతే ఒకవైపు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. మన కోసము ఒక్కటే నాకు మగవాళ్ళు డ్యూటీకి వెళ్ళినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మనం ఇక్కడ ఇంత సంతోషంగా ఇక్కడ ఇంత హ్యాపీగా పండుగను జరుపుకుంటున్నామంటే అది అక్కడ దేశం కోసం అండ్ దేశం కోసం అని కూడా కాదు, వాళ్ళ డ్యూటీని సక్రమంగా వినియోగిస్తూ మన పిల్లలు మన భార్యలు అందరూ బాగుండాలని ఎక్కడో డ్యూటీలు చేస్తూ అందరినీ కాపాడుకుంటూ వస్తున్న వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. పోలీస్ వాళ్ళే నేను చెప్పేది. మనం ఇక్కడ బాగుండాలని తమ ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా తమ డ్యూటీని వాళ్ళు సక్రమంగా వినియోగించుకుంటారు. అంటే రేపు పండుగది ఏముంది తర్వాత అయినా చేసుకోవచ్చు, మనకు డ్యూటీ ఇంపార్టెంట్ అనే కాన్సెప్ట్ మీదనే ఉంటారు. మా వారు కూడా ఎప్పుడు మీరే చేసి తినండి, ఏ స్పెషల్ అయినా మీరే తినండి, నేను డ్యూటీనే ఇంపార్టెంట్ అని అంటారు. వాళ్ళకైతే నేను ఇవి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. మనము ఇంత హ్యాపీగా ఉంటూ మనం అన్ని రకాల వంటలు తింటున్నాము, వాళ్ళ కోసం ఏదైనా చేయాలి.
ఫైనల్లీ అయితే పిల్లలకైతే భోగి పళ్ళు కూడా రెడీ చేసేసానండి. వాళ్ళకి ఫ్రూట్స్ అండ్ పొంగలి అండ్ భోగి పళ్ళు కూడా సైడ్కి సెట్ చేసేసాను. వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి నేను కూడా ఒక్కదాన్నే ఉన్నాను. ఇక నాకేదో వీలైనంత వరకు నా పిల్లలకి నేనే ఇక దిష్టి తీసేసుకుంటా అని ఫ్లవర్స్ అండ్ భోగి పళ్ళు అనేది వాళ్ళకి పోసేసాను. స్టార్ట్ కూడా చేసేసాను. వాళ్ళు కూడా చెప్తున్నారు హ్యాపీ భోగి హ్యాపీ భోగి అని. అందరి ఇండ్లల్లో ఇదే కాన్సెప్ట్ అయి ఉంటుంది. అందరికీ హ్యాపీ భోగి అండి. అండ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ వాచ్ చేయండి. ఏదైనా మిస్టేక్ ఉంటే మీరు కూడా చెప్పొచ్చు, అక్క ఇలా మీ మిస్టేక్స్ని చెప్పే వాళ్ళే నిజమైన ఆత్మీయులు. మీ మిస్టేక్ ఇలా ఉందని చెప్తే వాటిని మార్చుకోవడానికి మేము ఎప్పుడు సిద్ధంగా.